శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జొన్నవాడ క్షేత్రం బుచ్చిరెడ్డిపాలెం మండలం శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానము శ్రీవాళ్ల వార్షికోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమాలలో భాగంగా పూర్ణాహుతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీవార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతంగా జరిగిన సందర్భముగా కార్యనిర్వహణ అధికారి గిరికృష్ణ శ్రీవార్ల వార్షిక బ్రహ్మోత్సవాలకు తోడ్పడిన, సహకరించిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవస్థానము అర్చకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మహాశయులందరికీ నమస్కారం. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవార్ల బ్రహ్మోత్సవాలు గత నెల 28వ తారీఖు నుంచి చాలా వైభవోపేతంగా ప్రతిరోజు స్వామివారు వివిధ వాహన సేవల్లో భక్తులకి దర్శనమిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు చివరి రోజు ఉదయం స్వామివారి అలకల తోపుతో మొదలై కొడి దించడం జరిగింది. అనంతరం పూర్ణాహుతి కార్యక్రమాలు చాలా వైభవోపేతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఈరోజు చివరిగా అశ్వవాహన సేవ ఉంటుంది. సాయంత్రం అయిన తర్వాత రాత్రి ఏకాంత సేవ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలు వీక్షించి పొందగలరని కోరుతున్నాను.
ఇది శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానం. కామము అంటే కోరిక, అక్షి అంటే కన్ను, తాయి అంటే తల్లి, కామాక్షి తాయి అని బ్రహ్మ నామకరణం చేశారు. ఇక్కడ వైశాఖ బహుళ షష్ఠి నుంచి జ్యేష్ఠ శుద్ధ పాడ్యం వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు ఎప్పుడూ జరగని రీతిలో ఈ సంవత్సరం అత్యంత వైభవోపేతంగా జరిగాయి. అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా కనుల పండుగగా ఈ ఉత్సవాలందరినీ కూడా దర్శించుకున్నారు. మేము సంతోషించేది ఏంటంటే, మా ఈవో గారు సమయంలో అందరికీ సహకరించి బ్రహ్మాండంగా కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా జరిపారు. అందరూ కూడా చాలా ఆనందోత్సాహాల్లో అందరూ కూడా చెప్పారు. కాబట్టి ఇటువంటి బ్రహ్మోత్సవాలు ఎప్పుడు కని విని రీతిగా మా సహాయ కమిషనర్ గారు గిరికృష్ణ గారు నిర్వహించారు. ఓం తత్సత్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.